బుల్లితెరపై biggest reality show Bigg Boss. గత ఎనిమిది సీజన్ల నుండి తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్న ఈ షో ఈసారి సరికొత్త ఫార్మెట్ లో రాబోతుంది. ఇప్పటికే Bigg Boss Telugu season nine షోకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. సెప్టెంబర్ సెవెన్ సాయంత్రం ఏడు గంటలకు గ్రాండ్ గా అనూహ్యమైన మలుపులతో ప్రారంభం కానుంది. ఈ షో స్టార్ మాలో ప్రసారం కానుంది. ఈసారి షోకి మరింత ఊపు తీసుకురావడానికి కింగ్ నాగార్జున హోస్ట్ గా డబల్ హౌస్ అనే కొత్త కాన్సెప్ట్ పరిచయం చేశారు. ఈ సీజన్ ప్రత్యేకం ఏమిటంటే కేవలం సెలబ్రిటీలతో కాకుండా సామాన్యుల ప్రజలకు కూడా అవకాశం కల్పించడం. దీనికోసం నిర్వహించిన అగ్ని పరీక్ష అనే గేమ్ షోలో ఇప్పటికే ప్రజల్లో అంచనాలు అమాంతం పెంచింది. ఈ ప్రీ షోలో పాల్గొన్న నలభై ఐదు మంది నుండి మొదటి పదిహేను మందిని ఎంపిక చేసి వారి నుండి చివరిగా ఆరుగురు కామన్ కంటెస్టెంట్స్ ను ఫైనల్ చేశారు. వీరు నేరుగా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ మహా అగ్ని పరీక్షలో విజేతలుగా నిలిచిన కామన్ కంటెస్టెంట్స్ లిస్ట్ లీక్ అయ్యింది. Bigg Boss Telugu nine house లోకి అడుగు పెడుతున్న ఆరుగురు కామన్ కంటెస్టెంట్స్ వీరే అంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. వారిలో అగ్ని పరీక్షలో ప్రతి టాస్క్ ను తన తెలివితేటలతో గెలిచిన దమ్ము శ్రీజ పేరు వినిపిస్తుంది. ఆమె ఆత్మవిశ్వాసం, ఫైటింగ్ తో హౌస్ లో బలమైన పోటీదారుని ఇస్తుందని భావిస్తున్నారు. మరొకరు టాస్క్ లో తన విలక్షణమైన ప్రెజెన్స్ తో ఆకట్టుకున్న మాస్క్ మ్యాన్ హరీష్ తన అసలైన వ్యక్తిత్వాన్ని చూపించడంలో స్పష్టంగా ఉండడం వల్ల ఎంపికైనట్టు తెలిసిపోయింది. ఇక సినిమాలపై ఉన్న ఆసక్తితో తన ఉద్యోగాన్ని వదులుకోవడానికి సిద్ధమైన ఈ యువకుడు ఆర్మీ పవన్ కళ్యాణ్ తన అంకిత భావం కారణంగా సెలెక్ట్ అయ్యాడని సమాచారం. గేమ్ పట్ల ఆమెకున్న పట్టుదల పోటీని గట్టిగా ఇస్తుందని భావించడంతో ప్రియా శెట్టి కూడా ఎంపిక చేశారని టాక్ వినిపిస్తుంది. టాస్క్ లో గెలవడానికి ఏదైనా చేస్తాడు అనే లక్షణంతో హౌస్ లో ఒక ఆసక్తికరమైన ఆటగాడిగా మర్యాద మనీష్ అవకాశం ఉందని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. శారీరక ఫిట్నెస్, ఆటపై దృఢమైన అంకిత భావంతో ఉన్న యువకుడు ఫ్రీమ్యాన్ పవన్ ను చివరిగా ఎంపికైన కంటెస్టెంట్ అని ప్రచారం జరుగుతుంది. అయితే వీరిలో ఆట తీరులో పాటు ఆడియన్స్ నుండి ఎక్కువ ఓట్లు పొందిన వారు బిగ్ బాస్ నైన్ లో మెయిన్ హౌస్ లోకి అడుగు పెట్టబోతున్నారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీ లిస్ట్ ను రేపు సాయంత్రం బిగ్ బాస్ యాజమాన్యం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. కామన్ మ్యాన్స్ తో పాటు బిగ్ బాస్ హౌస్ లోకి ప్రవేశిస్తున్న సెలబ్రిటీల గురించి కూడా ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి. రీతు చౌదరి, ఇమాన్యుల్, దీపిక, దేవ్జని, కావ్య, తేజస్విని, శివకుమార్, కల్పిక గణేష్, సుమంత్ అశ్విన్, సాయి కిరణ్, సాకేత్ వంటి పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈసారి కొత్తగా వచ్చిన కామన్ కంటెస్టెంట్స్ సెలబ్రిటీల నుండి తీవ్రమైన పోటీ ఎదుర్కొంటారని భావిస్తున్నారు. ఈ రెండు వర్గాల కలయిక, వారి మధ్య ఏర్పడే బంధాలు, విబంధాలు, భావోదయాలు ఈ సీజన్ మరింత రంజుగా మారుస్తాయని అభిమానులు భావిస్తున్నారు. ఈసారి బిగ్ బాస్ హౌస్ కు మరొక ప్రత్యేక ఆకర్షణ డబల్ హౌస్ కాన్సెప్ట్. రెండు వేరువేరు ఇల్లు, వాటికి సంబంధించిన ప్రత్యేక టాస్క్లు కంటెస్టెంట్ల మధ్య కొత్త రకమైన డ్రామాకు దారి తీస్తాయని అంచనా. జియో హాట్స్టార్ లో లైవ్ స్ట్రీమింగ్ కూడా అందుబాటులో ఉండడంతో అభిమానుల ఆసక్తి తారాస్థాయికి చేరింది. ఈసారి బిగ్ బాస్ ఎలాంటి డ్రామా ఎమోషన్స్, ఎంటర్టైన్మెంట్ ని అందించబోతున్నాడో చూడాలి.